అందరికీ శుభోదయం అండి. దేవుడు ఈరోజు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనము. యెహోవాయందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. ప్రియ దేవుని బిడ్డలారా, దీనులు దీనులు అంటే వాడుక భాషలో చెప్పుకుంటే సౌమ్యులు, సౌమ్యుడు అంటాం కదండి. సౌమ్యుడు అని ఎవరిని అంటాం? ప్రతి మాటకి కోప్పడిపోయే వాళ్ళని సౌమ్యుడు అంటామా? అనం కదా. ప్రతి మాటకి ఇరిటేషన్ అయిపోయి, అక్కర్లేని దానికి అయిన దానికి కోప్పడిపోయి, ప్రతి దానికి కూడా గట్టి గట్టిగా మాట్లాడుతూ అరుస్తూ ఇలాంటి వాళ్ళని సౌమ్యుడు అంటామా మనం? ఎవరిని అంటాం సౌమ్యుడు అని? ఎన్ని అన్నా పట్టించుకోనటువంటి వ్యక్తి, అలాంటి వాళ్ళని చూసి ఇతను చాలా సౌమ్యుడండి అంటాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటే యెహోవాయందు దీనులకు, దీనులకు అంటే సౌమ్యులనే అర్థం. ఆ దీనులకు కలుగు సంతోషము అధికమగును. దేవుడు అంటేనే దేవునిలోనే మనకు సంతోషం ఉంటుంది. అయితే అధికముగా వారు సంతోషాన్ని అనుభవించగలుగుతారు. మాట్లాడితే ప్రతిదానికి అరుస్తూ, ఆలోచన చేస్తూ, బాధపడిపోతూ ఉండేటటువంటి వాళ్ళు దేవునిలో ఎక్కువగా సంతోషించలేరు. కానీ దీనులు, దీనత్వము కలిగిన వాళ్ళు అనగా సౌమ్యులకు అధికమైన సంతోషం కలుగుతూ ఉన్నది. దేవుని వాక్యం మాట్లాడుతోంది. ఈ మాటలు వింటున్న నువ్వు సౌమ్యుడుగా ఉంటున్నావా? దేవుని వాక్యం మాట్లాడుతోంది, దీనులకు కలుగు సంతోషము అధికమగును. ఇంక్రీజ్ అంటే అధికమవుతూ ఉంటుంది. నీ సంతోషం అధికమవుతూ ఉంటుంది, నీ సంతోషం అధికమవుతూ ఉంటుంది. మత్తయి శుభవార్త ఐదో అధ్యాయం మూడో వచనంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని వాక్యం చెప్తుంది కదండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. దీనత్వం కలిగి ఉంటే ఎటువంటి ప్రెజర్ మన మీద ఉండదండి. దేవుని యొక్క సంతోషం నీకు అధికమై హ్యాపీగా ఉంటావు నువ్వు. అట్టి దీన మనసుతో మనము నింపబడి దేవుడిచ్చే అధికమైన సంతోషం మనం అందరం కూడా పొందుకుందుముగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. దీన మనసు మాకు దయచేయండి. ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో సంతోషం అధికమవుతుందని మీ వాక్యం మాట్లాడి ఉన్నారు కనుక దీనత్వం కలిగి ఆ సంతోషాన్ని మేము పొందుకునే హృదయాలను, మనస్సులను మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈరోజు నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి ప్రతి బిడ్డ కూడా దీనత్వం కలిగి సంతోషించులాగున నీ బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.